హలో అందరికీ, welcome to our channel తూగో జిల్లా అమ్మాయి వంటలు. ఈరోజు నేను మీకు చికెన్ కర్రీ చూపించబోతున్నాను. పారంకోడి చికెన్ కర్రీ సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా బాగుంటుందన్నమాట. ఈ మెథడ్లో కనుక మీరు కర్రీ చేసినట్లయితే చాలా బాగుంటుంది. పిల్లలకి మీ ఇంట్లో అందరికీ కూడా బాగా నచ్చుతుందన్నమాట. సో దీనికి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానాన్ని చూడండి. ముందుగా మసాలా కోసం, గరం మసాలా కోసం నేను ఇక్కడ యాలకులు, లవంగాలు, జీలకర్ర, ధనియాలు, గసగసాలు, చెక్క వీటిని మిక్సీ చేసుకుని పెట్టుకున్నాను. అలాగే పారంకోడి చికెన్ని శుభ్రంగా కడిగేసుకుని ఒక గ్లాస్ వాటర్ వేసి అందులో హాఫ్ టేబుల్ స్పూన్ అంత పసుపు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ స్పూన్ వేసి మనం కుక్కర్ విజిల్ పెట్టుకోవాలన్నమాట. ఒక ఐదు విజిల్స్ వస్తే మనకి ఈ విధంగా రెడీ అవుతుంది. ఇప్పుడు మిగిలిన ఇంగ్రీడియంట్స్ చూడండి. టమాటాలు రెండు టమాటాలు ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే నాలుగు పచ్చిమిర్చి, అలాగే ఒక నాలుగు ఉల్లిపాయల్ని ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందాక మీకు చూపించాను కదా, అది గరం మసాలా పౌడరు. సో అలాగే ఉప్పు, కారం, నూనె. సో ఇవి కావాల్సిన పదార్థాలు. చికెన్లో గుడ్లను నేను పక్కన ప్లేట్లో పెట్టుకున్నాను, గుండెకాయ ముక్కని. ఇప్పుడు తయారీ విధానాన్ని చూడండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని అందులో ఫోర్ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయ ముక్కలు వేసుకుని వేయించుకోవాలి. ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత పసుపు వేసుకుని వేయించుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఈ ఉల్లిపాయలను ఒక ఫైవ్ మినిట్స్ బాగా వేయించుకోవాలి. సో మూత పెట్టుకుని ఓ ఫైవ్ మినిట్స్ వేయించుకుందాము. చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాయి కదా. ఇప్పుడు ఇందులో మనం టమాటా ముక్కలు యాడ్ చేసుకోవాలి. టమాటాలు వేసుకుని ఒక టూ మినిట్స్ మగ్గించుకోవాలి. ఈలోపు మనం ఉడికించుకున్న చికెన్ ఉంది కదా, చికెన్ వాటర్ పక్కన పెట్టుకుని ఈ చికెన్ని వాటర్లోంచి ఇలా పక్కకి తీసేసుకుని ఇప్పుడు టమాటాలు మగ్గినాయి కదా, ఇప్పుడు ఉడికించుకున్న పారంకోడి చికెన్ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. చికెన్ వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుని ఒక త్రీ ఫోర్ మినిట్స్ బాగా కలుపుకుని మగ్గించుకోవాలి. సో చికెన్ కొంచెం ఇలా మగ్గించుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. సో ఇది కేజీ చికెన్ కాబట్టి నేను అది చికెన్ ఉడికించినప్పుడు వన్ స్పూను, అలాగే ఇప్పుడు కర్రీ చేసేటప్పుడు వన్ స్పూను, మొత్తం టూ స్పూన్స్ మనం ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నది వాడామన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని వేయించుకున్నాం కదా, ఇలా ఒక టూ మినిట్స్ మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోని గుండెకాయ ముక్కని వేసుకుని మూత పెట్టుకుని మగ్గించుకోవాలి ఒక ఫైవ్ మినిట్స్. చూడండి, మనకి కర్రీ అన్నది బాగా మగ్గిందనమాట. ఇప్పుడు ఇందులో మనం ఉప్పు కారం వేసుకోవాలి. ఇందులో రుచికి సరిపడా కల్లుప్పు, అలాగే వన్ టేబుల్ స్పూన్ అంతా కారం వేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు కారం వేసుకున్న తర్వాత ముక్కలకి పట్టేటట్లు ఒక రెండు మూడు నిమిషాలు బాగా కలుపుకుని మగ్గించుకోవాలి. సో ఈ విధంగా కలుపుకుని బాగా మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా చికెన్ ఉడికించుకున్నాం కదా, ఆ ఉడికించుకున్న వాటర్ వేసుకుని సరిపడా ఇంకొక కొద్దిగా వాటర్ వేసుకుని ఇలా బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులో మనం పారం గుడ్లలో ఉంటాయి కదా, ఇలాంటి చిన్న గుడ్లు కూడా ఉంటే వేసేసుకుని ఈ విధంగా వాటర్లో మూత పెట్టుకుని ఇప్పుడు ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ బాగా ఉడికించుకోవాలన్నమాట. సో ఈ విధంగా బాగా ఉడికిన తర్వాత ఫైనల్గా ఇందులో one and half tablespoon మనం ముందుగా ఇందాక మసాలా పొడి చేసుకున్నాం కదా, ఆ మసాలా పౌడర్ వేసుకుని కలుపుకుని ఇంకొక ఫైవ్ మినిట్స్ మనం ఉడికించుకుంటే మనకి సింపుల్ టేస్టీ
Chikencurry రెడీ అయిపోయింది. సో ఫైనల్గా కొత్తిమీర సర్వ్ చేసుకుంటే కొత్తిమీరతోటి మనకి yummy yummy chicken curry ready అయిపోయింది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి, బాగా నచ్చుతుందన్నమాట. సో ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసమే సబ్స్క్రైబ్ చేయండి.
Thank you for watching.
Thank you for watching.